ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ముఖ్యంగా మన ఈ సంతానమాత పుణ్యక్షేత్రాన్ని ప్రజలందరికీ తెలియచేయటానికి చేసేటటువంటి ప్రయత్నంలో ముఖ్యంగా మన యూట్యూబ్ ఛానల్ Santhana Matha Shrine, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా subscribe చేయవలసిందిగా మన సన్నిహితులకు, శ్రేయోభిలాషులకు, మన బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా మన యూట్యూబ్ ఛానల్ని చేరవేయటానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. మీ అందరి సహకారంతో ఈ పుణ్యక్షేత్రం దేదీప్యమానంగా వెలుగొందే విధంగా, ముఖ్యంగా సంతానమాత పుణ్యక్షేత్రం రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మరింతగా ప్రబలే విధంగా మీ అందరి సహకారం చాలా అవసరం. కాబట్టి మన ఈ పుణ్యక్షేత్రం సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి తెలియజేసేటటువంటి ఈ చిరు ప్రయత్నాన్ని మనసారా అభినందించి ముఖ్యంగా మీ అందరూ కూడా సహకరించవలసిందిగా ప్రాధేయపడుతూ ఉన్నాను. కాబట్టి ప్రియమిత్రులారా, స్నేహితులారా, ఈ యొక్క సంతానమాత భక్తులారా, మీ అందరిని కూడా మరీ మరీ కోరుతూ ఉన్నాను, మన యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా Santhana Matha Shrine ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని subscribe చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించవలసిందిగా మీ అందరినీ కూడా మరీ మరీ కోరుతూ ఉన్నాను. May God bless you.